Hello everyone, this is Doctor Hemalatha Reddy Ambati, Consultant Neurophysician. ఈ రోజు ఒక హ్యాపీ పేషెంట్ సినారియో. ఆరు రోజుల క్రితం ఏప్రిల్ ఫస్ట్న ఒక పేషెంట్ వీల్ చైర్లో వచ్చారు. ఇరవై రోజుల నుంచి ఎక్కువ వెన్నుపూస నొప్పి, కాళ్ళల్లో నొప్పులు, ఎంత ఇబ్బంది అంటే పేషెంట్ అస్సలు నడవట్లేదు. ఇరవై రోజుల నుంచి ఒకే పొజిషన్లో ఉండిపోయి కిందంతా పుండ్లు పడిపోయాయి. ఇరవై రోజుల నుంచి అస్సలు నిద్రపోవట్లేదు, అంత పెయిన్. చాలా హాస్పిటల్స్లో చాలా పెయిన్ కిల్లర్స్ ట్రీట్మెంట్స్ వాడారు, అయినా తగ్గట్లేదు అనేసి మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. ఆ రోజు మేము ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన తర్వాత యాక్చువల్లీ ఆ రోజు ఇబ్బంది ఎక్కువ ఉంది, అడ్మిషన్ నీడ్ ఉంది అని చెప్పాం. బట్ పేషెంట్స్ యాక్సెప్ట్ చేయలేదు. సో ఓరల్ మెడిసిన్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ రోజు పేషెంట్ తనే నడుచుకుంటూ క్లినిక్కి వచ్చారు. He so happy. The diagnosis was discitis. అంటే వెన్నుపూస డిస్క్లో ఇన్ఫెక్షన్ అనేది ఉండడం వల్ల పేషెంట్కి అంత సివియర్ పెయిన్, కాళ్ళల్లో ఇబ్బంది అనేది స్టార్ట్ అయింది. So proper antibiotics, anti inflammatory medicine start చేసిన తర్వాత it started healing, all the pains came down. So వెన్నుపూస నొప్పి అంటే సింపుల్ డిస్క్ ప్రాబ్లం అన్ని చోట్ల అవ్వకపోవచ్చు. Sometimes it can be infection, tumors like that. Stay aware. Thank you.